సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో సీతారాం ఏచూరి నగర్లో జరగబోతున్నాయి. మూడవ తేదీ మల్లు స్వరాజ్యం మైదానంలో గొప్ప బహిరంగ సభ, ఎర్రచొక్కా వాలంటీర్ల కవాతు జరగబోతున్నది. దీనికి అఖిల భారత నాయకులు హాజరవుతున్నారు. ఈరోజు యువతరంలో ఉన్నటువంటి అనేక సమస్యలను ఎదుర్కోవటానికి సేవ చేసే దృక్పథం, అంకిత భావంతో, క్రమశిక్షణతోటి పనిచేసేటువంటి యూత్ని ప్రోత్సహించాలి. రాజకీయాల్లో ఒక స్వచ్ఛమైన రాజకీయాలు కావాలి, నిజాయితీ పరులైనటువంటి యూత్ రాజకీయాల్లోకి రావాలి అని ఒక సందేశంతో మార్చ్ ఫాస్ట్ ఈరోజు వందల మంది రజక వాలంటీర్లతో నెల్లూరు నగరంలో నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో రాజకీయాల్లోకి యువత రావాలి, ఈ సమాజాన్ని మార్చడానికి నడుం కట్టాలి. ఈ ఆకలి, దరిద్రం, అసమానతలు, నిరుద్యోగులైన కొత్త సమాజం సోషలిజంలోనే సాధ్యం. అలాంటి సోషలిస్ట్ సమాజాన్ని సాధించడానికి యువతరం రాజకీయాల్లోకి రావాలని సిపిఎం ఆహ్వానిస్తున్నది. వారి కోసం భవిష్యత్తులో మరింత పట్టుదలతో సిపిఎం పనిచేస్తుంది. ఈ మహాసభలు జయప్రదం చేయాలి అని చెప్పి నేను నెల్లూరు జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.